చిన్న ప్రార్థన చేస్తాము, అట్నే కళ్ళు మూసుకోవాలా, కదలకూడదు. ప్రేమగల యేసు ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచారు. సమయంలో మరి ఈ యొక్క క్లోజింగ్ లెసన్లో కూడా మీ సన్నిధి మాతో ఉంచండి. మేలుకై మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. సమయం దీవించు, మీ దాసుని అభిషేకించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం. బాగా చక్కగా పాటల్లో ఏం చేస్తున్నాం చెప్పండి? సంతోషిస్తున్నామా లేదా? చాలా సంతోషం. కొన్ని ఈ సమయంలో చిన్న కథ, కొన్ని మాటలు వింటాము. తర్వాత మంచిగా మీకు బొమ్మలు, పప్పెట్స్, మంచి బొమ్మలు చక్కగా మన మధ్యకు తీసుకురాబడతాయి. చక్కగా వాటి ద్వారా కూడా కొంత దేవుని వాక్యము అందించబడుతుంది. ఒక ఊర్లో మరి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆయన పేరు రాజుకుమార్. ఏం పేరు చెప్పండి? రాజుకుమార్. ఏం పేరు? బిగ్గర చెప్పాలా? మనలాగనే మరి రాజకుమార్ అని ఒక పేరు కలిగిన వ్యక్తి ఒక ఊర్లో ఉన్నాడు. ఆయన యేసు ప్రభును తెలుసుకోవాలని దేవుడు ఎంతగానో ప్రేమించి తనకు దేవుని మాటలు అనేక రీతులుగా చెప్పబడతా వచ్చాయి. అనేక రీతులుగా దేవుని మాటలు యేసుస్వామిని తెలుసుకోవాలని యేసు ప్రభుని గురించిన మాటలు చెప్పబడతా వచ్చాయి. అయితే అనేక సార్లు, కొన్నిసార్లు వింటా వచ్చాడు, కొన్నిసార్లు వినలా. మనం కూడా కొన్నిసార్లు ఏం చేస్తున్నాం? వింటున్నాము, కొన్నిసార్లు వినడం లే. కొంతమంది పాటలు బాగా యాక్షన్ చేస్తున్నారు, కొంతమంది పాటలు యాక్షన్ చేయడం లే. ఏయ్, కొంతమంది గిచ్చుకుంటున్నారు, కొంతమంది లేచి అటు ఇటు పోతున్నారు కదా. వారితో దేవుడు మాట్లాడు. వారితో దేవుడు ఏం చేయడు చెప్పండి? మాట్లాడు. దేవుడు మాట్లాడాలంటే నెమ్మదిగా మనం వినాలి. నెమ్మదిగా మనం ఏం చేయాలి చెప్పండి? వినాలి. బైబిల్లో ఒక వాక్యం ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయములో ముప్పై నాలుగవ వచనంలో నేను చెప్తా, నాతో పాటు చెప్పండి. యేసు చెప్పాను, పాపము చేయి ప్రతివాడును పాపమునకు దాసుడు. బైబిల్లో ఏముందంటే పాపము చేయి ప్రతివాడు పాపమునకేంటంట? దాసుడు. పాపం అంటే ఏంటి చెప్పండి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. చెప్పిన మాట వినకపోవడమే పాపం. గిచ్చుకోవడమే పాపం. కొట్టుకోవడమే ఏంటి చెప్పండి?
సరే చూడండి, ఇక్కడ ఒక ఫోటో ఏముంది చెప్పండి? యేసు చెప్పాను, పాపము చేయి ప్రతివాడు పాపమునకు. ఇక్కడ రాజకుమార్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ చూడండి, మెడకేముంది చెప్పండి? చెతస్కోపు లాగుంది. ఇది పాపము. ఏంటి? పాపం. ఇది పాపం. ఎక్కడ పక్కన నిలబడుకోనుంది చూడండి, సైతాన్ లాగా పక్కన నిలబడుకోనుంది, మెడకు తగులుకోనుంది. ఎక్కడ తగులుకోనుంది? ఏంటి ఏముంది మెడకు చెప్పండి? పాపం, అబద్ధం, దొంగతనాలు, తిట్లు, బూతులు, కొట్టుకోవడం, గిచ్చుకోవడం కదా, ఆ మాట వినకపోవడం, ఎంత కూడా పాపం. అయితే ఇది పోవడానికి ఈ వ్యక్తి ఏం చేసినంటే, రాజకుమారు మరి ఏం చేస్తున్నాడు చూడండి, చదువుతున్నాడు. ఏం చేస్తున్నాడు? బైబిల్ చదువుతున్నాడు. బా కథలు వింటున్నాడు, బైబిల్ చదువుతున్నాడు. కానీ పాపం మెడకు తగులుకోనుంది, పాపం పోలే. అందుకనే ఇక్కడ ఒక మాట ఉంది, పరిశుద్ధత లేకుండా, చెప్పండి, పరిశుద్ధత లేకుండా ఎవడను దేవుని చూడలేడు. పరిశుద్ధత అవసరం కదండి. కానీ బైబిల్ చదువుతున్నాడు, భక్తి గీతాలు చదువుతున్నాడు, కానీ పాపం మెడకు చుట్టుకోనుంది, లాగుతూ ఉంది కదా. ఈ పాపం పోవాలని ఏం చేసినాడంటే మంచిగా ఏం చేసినాడు, పులిచింతల ప్రాజెక్టులా ఎక్కడ చెప్పండి, లేకుంటే ఒక్కొక్కసారి వాన వచ్చినప్పుడు వాగు పోతా ఉంటున్నా నీళ్ళు, అట్లా ఒక వాగు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు, స్నానం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? రుద్దుతున్నాడు. ఏం చేస్తున్నాడు? బాగా రుద్దుతా ఉన్నాడు. ఇదేంటి? పాపం మెడకు చుట్టుకోనుంది. అందుకనే దేవుని దృష్టి యందు మానవ నీతి క్రియలంట మురికిలాగున్నాయి. ఎలాగున్నాయి చెప్పండి? ఈ మురికి పోవాలంటే సోపుతో కాదు కదా. ఈ మురికి పోవాలంటే మరి లేకపోతే దేంతో పోతుంది చెప్పండి? ఆ సోపు కాదు. ఇప్పుడు రంగు ఉంది, రంగు అంటుంది, ఏం చేయాలి, దానికి సంబంధించిన కెమికల్తో రుద్దితేనే పోతుంది. అట్లా అయితే ఈ వ్యక్తి పాపం పోవడానికి స్నానం చేస్తున్నాడు, నీళ్ళలోకి వెళ్ళాడు, బాగా రుద్దుతూ ఉన్నాడు, రుద్దుతున్నాడు. కానీ వెలుపల రుద్దు చేస్తూ రుద్దుతున్నాడు, కానీ లోపల పాపముంది, లోపల చెడు ఉంది. అయితే కేక వేస్తున్నాడు ఒకరోజు, అయ్యో ఈ పాపము లాగుతా ఉందే, ఏం చేయాలా చూడండి, అయ్యో నన్ను ఎవడు విడిపించును కేకేస్తున్నాడు. ఈ పాపం నుండి ఎవరు విడిపిస్తాడు? ఈ నరకము నుండి ఎవరు విడిపిస్తారు? నరకానికి లాక్కొని పోతుంది. ఇది అగ్నిగుండం. ఏంటి చెప్పండి? ఎర్రగా అగ్నిగుండం.
నరకానికి తీసుకొని పోతుంది పాపం. చూడండి, మెడకు లా తాడులాగా లాగుతున్నాడు వెనకల్లా సైతానుగాడు. అయితే ఇది నరకానికి తీసుకెళ్తుంది. కేక వేస్తున్నాడు, అయ్యో అయ్యో అయ్యో, ఎవరు విడిపిస్తారు, ఎవరు విడిపిస్తారు? ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కదండి, ఎవరు నన్ను విడిపిస్తారు? అయితే మనకు చెప్పినట్లే అలా మనకు చెప్పినట్లే వాక్యము చెప్పబడుతుంది. మంచి పాటలు, యాక్షన్ సాంగ్స్, కథలు, మంచి బొమ్మలు అన్నీ కూడా చూపించబడుతున్నాయి, చెప్పబడుతున్నాయి. ఒక దినం సువార్త ప్రకటించబడుతుంది. ఫలాని JERUSHALEM లో మూడు రోజులు వి.బి.యస్ స్పెషల్ క్లాస్ జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి వెళ్తే పాపం అనేది పోతుంది. మరి యేసు స్వామి అక్కడ ఉన్నాడు, యేసు స్వామి అందరి కొరకు ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆయన నమ్ముకుంటే పరలోకం ఉందని ప్రకటించబడుతుంది కదా. అట్లా మరి ఒక దినం సువార్త ప్రకటించబడతా ఉంది. అయ్యా యేసు స్వామి లోకానికి వచ్చాడు, ప్రజలందరి కొరకు రక్తం కార్చాడు. ఏం కార్చాడు చెప్పండి? ఎవరు విడిపిస్తారంటే ఈ యేసు ప్రభు నమ్ముకుంటే ఆయన విడిపిస్తాడు కదా. యేసు ప్రభు విడిపిస్తాడు. సిలువలో రక్తం కార్చాడు. ఏం కార్చాడు చెప్పండి? మనందరి కోసము యేసు స్వామి సిలువలో రక్తం కార్చాడు. అందరి కోసం యేసు ప్రభు ప్రాణం పెట్టాడు. అందరి కోసం యేసు ప్రభు చనిపోయాడు. యేసు ప్రభు నేను పాపిని అంటే చాలు, యేసు ప్రభు క్షమిస్తాడు. కాబట్టి ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఎవరు నన్ను విడిపిస్తాడు అని అన్నప్పుడు దేవుని సువార్త ప్రకటించబడుతుంది. అయ్యా యేసు స్వామి మన కోసం వచ్చాడు, సిలువలో రక్తం కార్చాడు, ఆ రక్తం ద్వారా ప్రతి పాపము కడగబడుతుంది. ఆ సిలువలో మాను మీద యేసు స్వామి మనందరి కొరకై చనిపోయాడు చనిపోయాడు. కాబట్టి ఆయన నమ్ముకుంటే ఏం చేయబడుతుంటే పాపమంతా కూడా తొలగించబడుతుందని ప్రకటించబడింది. వెంటనే ఈ వ్యక్తి ఏం చేసినంటే, యేసు ప్రభువా నేను నమ్ముతున్నా, నువ్వు నా కోసం చనిపోయావు, నువ్వు నా కోసము చనిపోయావు, నా కోసం సిలువలో ప్రాణం పెట్టావని నేను నమ్ముతున్నా అని ఎప్పుడైతే నమ్మాడో పాపం ఏమైంది చెప్పండి? తెగిపోయింది, దొర్లిపోయింది కదా, పాపం అంతా దొర్లిపోయింది. కాబట్టి యేసుప్రభు దగ్గరకు వచ్చాడు, సిలువ దగ్గరకు వచ్చాడు, యేసుప్రభు నమ్మాడు, యేసుప్రభునందు విశ్వాసం ఉంచాడు, గొప్ప రక్షణ పొందినాడు. తనకు పాపం నరకానికి తీసుకెళ్లే పాపం అంతా కూడా ఇప్పుడు తొలగిపోయింది, గొప్ప నెమ్మది వచ్చింది. పాపానికి దాసుడుగా ఉన్న ఈయన ఏమైనాడు చెప్పండి? ఇప్పుడు దేవునికి దాసుడైపోయినాడు. ఎవరికి దాసుడు చెప్పండి?
దేవుని వాక్యం ఇవ్వబడుతుంది. నిత్య జీవానికి పాత్రుడైనాడు, పాపం నుండి విమోచించబడ్డాడు, దేవునికి దాసుడైనాడు, తర్వాత పరిశుద్ధ కలిగింది, నిత్య జీవానికి పరలోక రాజ్యానికి వారసుడైనాడు. పిల్లలు ఎవరైతే యేసు ప్రభుకు హృదయం ఇస్తారో, ఎవరైతే యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించండి, నీ రక్తంతో నన్ను కడగండి అంటారో, యేసు ప్రభు ఏం చేస్తాడు చెప్పండి? ఆ సిలువలో కార్చిన రక్తం ద్వారా వారి పాపమంతా క్షమించేస్తాడు. క్షమించబడాలంటే యేసు ప్రభుకు నీ హృదయం ఇవ్వాలా. ఎంతమంది యేసు ప్రభుకు హృదయం ఇస్తారు చెప్పండి? చేయొద్దండి. ఎంతమంది ఇస్తారు? Very good. ఎంతమంది యేసు ప్రభు కొరకు జీవిస్తారు చెప్పండి? Very good. సమయంలో యేసు ప్రభు నా హృదయమికి రా, నా పాపం క్షమించంటే ప్రభు క్షమిస్తాడు. గొప్ప నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు, విశ్రాంతినిస్తాడు, నెమ్మదినిస్తాడు కదా. అయితే ఏం చేయాలా? యేసు ప్రభు నేను కూడా ఎవరిని? పాపిని, క్షమించండి, నీ రక్తంతో కడగండి అంటే చాలు, ప్రభు కడుగుతాడు. అడుగుదామా యేసు స్వామిని? యేసు ప్రభుని అడుగుదామా? ఆ మోకరించండి, చిన్న ప్రార్థన చేస్తాం, మోకరించండి. కళ్ళు మూసుకోవాలా? మోకరించండి, కళ్ళు మూసుకోనండి. చిన్న ప్రార్థన చేయాలి, ఎవరు లేయకూడదు. మాయ్ కూర్చోండి, ఎవరు లేయకూడదు, కూర్చోండి, కళ్ళు మూసుకోనండి. నాతో పాటు చెప్పండి, నాతో పాటు చెప్పాలా? యేసు ప్రభువా, పాపం చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని చెప్పారు. యేసు ప్రభువా, నేను కూడా పాపిని, నా పాపాలు క్షమించండి, నీ రక్తముతో నన్ను కడగండి. యేసు ప్రభువా, నన్ను కూడా క్షమించండి, నీ బిడ్డగా చేసుకొనండి, నిన్నే నమ్ముతున్నాను. యేసు ప్రభువా, నా కోసము ప్రాణం పెట్టారు, చనిపోయి తిరిగి లేచారు. యేసు ప్రభువా, నీకు వందనాలు. యేసు నామమున నీ రక్తంతో కడిగి నన్ను కూడా నీ బిడ్డగా చేసుకొనండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను, ఆమేన్. కళ్ళు మూసుకోవాలా, ఎవ్వరు చూడకూడదు, అందరు కళ్ళు మూసుకోనండి. కళ్ళు మూసుకుంటే ఈ సమయంలో మన దగ్గరికి బొమ్మలు వస్తాయి, చక్కగా మాట్లాడతాయి. ఒక నిమిషం కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాం. అన్న చేయండి.
కళ్ళు మూసుకోనండి. ప్రేమగల తండ్రి, మీ కొందనాలు, నీ వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం. దీవించండి, పాపమును విడిపించి దేవునికి దాసులుగా చేయండి. ఈ సమయంలో ప్రభువా ఇన్న వాక్యం దీవించుము. తిరిగి ఈ సమయంలో పప్పేట్స్ ద్వారా అందించబడిన నీ మాటలు కూడా దీవించండి. మంచి సమయం అనుగ్రహించండి. నీకే వందనం, స్తోత్రం. యేసు నామమున మీకు అప్పగించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లలు మాట్లాడద్దు, నెమ్మదిగా కూర్చోనట్నే నెమ్మదిగా కూర్చోండి. నెమ్మదిగా కూర్చోవాలి, ఎవ్వరు కూడా మాట్లాడద్దు. చేతులు కట్టుకోండి, కాముగా ఉండాల. నెమ్మదిగా ఉంటే ఇప్పుడు బొమ్మలు మన మధ్యకు వచ్చి మాట్లాడతాయి, సరేనా?